వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు ఈ విధంగా వివరిస్తాడు. దిలీప మహారాజా, పూర్వం పాండవులలో ద్వితీయుడు అయిన భీముడు, అతడు మహాబలుడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేనివాడు, బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చేయవలెనని కుతూహలము పుట్టినది. కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. అదేమ అదేమంటే అది ఏమనగా, ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసినచో ఫలము దక్కదు అని విచారించి తన పురోహితుని కడుకుపోయి, ఓయి పురోహితుడా, నన్ను నేను నేను అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అనిదురు కదా, అంటే అన్నారు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాను. అందుకు ఆ పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఈరోజు అన్ని దినముల కంటేను ప్రశస్తమై ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును అని పలికెను. సరే, అటులైనచో నేను కూడా ఏకాదశి వ్రతం చేయదును. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడను సంగతి జగద్వి జగత్తుకంతా తెలుసు. ఒక ఘడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసముండుట ఎటులా అని విచారించుచున్నాను. ఉపవాసమున్న దినమునే ఆకలి ఎక్కువగా ఉండును. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రతఫలము ఏ ఎలాగైనా దక్కవలెనని నాకు ఏదైనా ఒక సలహా ఇవ్వుము అని భీముడు పురోహితుణ్ణి పలి అడుగుతాడు. అప్పుడు భీమసేనుడు భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమును దీక్ష అవసరము, దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. అంటే ఏకాదశి వ్రతము దీక్షతో అవస దీక్షతోనే చేయాలి. దీక్షతోనే కార్యము చేసినను ఎలాంటి కష్టము కనిపించదు. కానీ నీవు దీక్ష బూనినచో ఆకలి కలుగదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడినది ఉండును. అటువంటి ఏకాదశి సమానమగునది అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఏదీ లేదు. సంవత్సరం నందు వచ్చు ఇరువది నాలుగు ఏకాదశులలో సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినముగా ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును.
ఇందులో ఏమాత్రము సందేశం లేదు, అంటే ఏమాత్రం సంశయం లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము నాచరింపము. ఆకలి గురించి దిగులు పడుకుము. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రము కలుగదు. నియమము తప్పకూడదని వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయము తీరినట్లయినచో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతినిష్టతో వ్రతము చేసి ఉపవాసముండెను. అందుకే మాఘశుద్ధ ఏకాదశి నాడు భీమ ఏకాదశి అని పిలుస్తారు. అది మాత్రమే కాదు దిలీప మహారాజా, నీకు నేను మరి ఒక కథను వివరించెదను, శ్రద్ధగా వినుము. పూర్వం అనంతుడను విప్రపుంగవుడు యమునా నది తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలురు, దాన ధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనం నుండి గడుసరి, పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయం భక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకునెను. దుష్ట సహ దుష్ట సహవాసం చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యెను. మద్య మాంసములు సేవించి కన్న బిడ్డలను సైతం అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యెను. కొంతకాలానికి వృద్ధుడయ్యెను. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవు పరుండబోవునప్పుడు ఇట్లా ఆలోచించెను. అంటే పడుకునే సమయంలో ఈ విధంగా ఆలోచించెను. అయ్యా, నేనింతటి పాపాత్ముడైన ఇతని ధనము శరీర బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యములొక్కటి చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపం పొందుతూ నిద్రపోయిను. అన్ని రోజులు ఒకేలా విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపద అంతా అపహరించబడినది. అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతము అయ్యేనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్ద పెద్దల నీతులు జ్ఞప్తికి తెచ్చు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగిన. ఆ సమయమునే మాఘమాసము అంటే అదంటే అదే సమయంలోనే మాఘమాసం కూడా నడుస్తూ ఉన్నది. అప్పుడు ఆ విప్రపుంగవుడు అదే ఆ విప్రపుంగవుడైన అనంతుడు యమునా నది తీరానికి వచ్చెను. యమునా నదిలో యమునా నదిలోకి వెళ్ళి స్నానమాడెను. అందువల్ల అతనికి మాఘమాస నదీ స్నాన ఫలము దక్కెను. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డునకు వచ్చెను. చలికి గడగడ వణికి బిర్ర బిగి బిర్ర బిగిసిపోవచ్చు బిర్ర బిగిసిపోవచ్చు అంటే చలికి వణుకుతూ నారాయణ నారాయణ అని ప్రాణములు విడిచినాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానం చేయుట వలన అతడు చేసియున్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యను అని వశిష్ఠుడు దిలీప మహారాజుకు వివరిస్తాడు. దిలీప మహారాజా, మాఘశుద్ధ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంత ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అందరు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినముగా మాఘమాసమందు అమావాస్యకు ముందు రోజున వచ్చేటి దీనినే మహాశివరాత్రి అందరు అని పిలిచెదరు. అది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసం మందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తరం అష్టోత్తర శతనామావళి సహితంగా బిల్వపత్రములతో పూజించవలెను. అటులా పూజించి శివప్రసాదము అమావాస్య స్నానం కూడా చేసిన యెడల శివప్రసాదం స్వీకరించి అమావాస్య స్నానం కూడా చేసిన యెడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివపూజ విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు కనుక మాఘమాసపు కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదముతో నిమిత్తము లేక అందరూ శివరాత్రి వ్రతమాచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరీ నదీ తీరమందున్న అరణ్యంలో కులీనుడను బోయవాడు ఒకడు భార్యాబిడ్డలతో నివసించుచుండెను. అతడు వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేమీ తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పుగలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేవి అందు పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కను కంటబడలేదు. సాయంకాలమగుచున్నది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించక ప్రొద్దుకు మనస్సు కుంగిపోయి అక్కడే ఉన్న మారేడు చెట్టు పైకెక్కి జంతువుల కొరకు ఎదురు చూచుచుండెను. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులను రాలి చెట్టు క్రింద ఉన్న శివలింగము మీద పడినవి.
ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి లేక అంటే తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములను శివలింగముపై పడినవి అంటే శివలింగముపై వేసినాడు. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయ శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసముండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. జరామరణములను హెచ్చు తగ్గులు గాని శిశువృద్ధ భేదములు గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుజుడు తన జీవితమును గడపవలసినదే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యము కలిగి మరణ మరణవాసమయమై ప్రాణము విడిచెను. అంటే మరణం ఆసన్నమై ప్రాణం విడిచాడు. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములను తీసుకొని పోవుచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలోనున్న ఆ బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు చేయునది లేక యమునితో చెప్పిరి. యముడు కొంతకాలం కొన్ అంటే కొంత సమయం ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబర, నారదాది గణములతో కొలువు తీరియున్న సమయంలో యముడు అక్కడికి వచ్చి ఆయనను ఆయనకు నమస్కరించెను. ఉమాపతి యముని దీవించి ఉచిత సింహాసనం ఇచ్చెను. అంటే ఉచితాసనం ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమి ప్రశ్నించెను. అంతట యముడు, మహేశ్వర, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందముచు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణమేమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయా దాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినము అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువుల దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగానున్నాడే గాని చిత్తశుద్ధితో తాను శివలింగంపై పూజించలేడు శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకువచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకున అని యముడు విన్నవించుకున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసినదే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా ఈ సాయుధ్యము నా సాయుధ్యము ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను.